హాయ్, అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబరకాతుహు. ఇది పచ్చెనగపప్పు అండి. కుక్కర్లో ఒక 3 విజిల్లు వచ్చేదాకా ఉడికించాను. ఇది రోటీ, గోధుమ పిండి రోటీ చేసుకొని కట్ చేసి ఒక రోజంతా ఎండలో ఆరబెట్టుకున్నానండి. ఆరబెట్టించి ఇలా చేసుకున్నాను. డైమండ్ షేప్లో కట్ చేసి ఆరబెట్టుకున్నాను. ఇలా ఇవన్నీ అది పచ్చెనగపప్పు ఉడికిన తర్వాత ఇవన్నీ దాంట్లో వేసేసి కొద్దిగా మెత్త అది అట్టలాగా అయిపోతాయి, ఎండిపోయి ఇలాగా వేసుకోవాలండి. కొద్దిగా మెత్తపడిన తర్వాత పాలు కొద్దిగా పోసుకోవాలి. పాలు పోసుకొని ఒక 5-15 నిమిషాలు ఉడికించుకోవాలండి. ఉడికించిన తర్వాత బెల్లం అండి, ఒక్క బెల్లం ముక్క, ఒక పెద్ద బెల్లం వేసానండి. బాగా మెత్తంగా తురుముకొని పెట్టుకొని వేసానండి. బాగా బాగా మరిగించుకోవాలి. బెల్లం అంతా కరిగిపోవాలండి. నెయ్యి పక్కన కడాయి పెట్టుకొని నెయ్యి వేసుకొని జీడిపప్పు కిస్మిస్ వేసుకోవాలండి. ఇంకా ఇలాచి అదంతా వేసుకోవచ్చు. అంత ఇలాచి అంతా లైక్ చేయము మేము, ఇదే లైక్ చేస్తామండి. ఇది ఇలాగా వేసుకొని దాంట్లో వేసేయాలండి. ఒక 15 నిమిషాలు మరిగిపోయిన తర్వాత చల్లారించుకొని సర్వ్ చేసుకొని తినేయాలండి. ఇది మేము సుత్రీలు అంటామండి మా భాషలో. మీ భాషలో ఏమంటారో నాకు తెలియదండి. చాలా రోజులు కనిపించాను. లైక్ చేయండి, కామెంట్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. బాయ్ అండి.